హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మా ఫ్రెండ్ గాడు ఒకడు ఉండండి, వాడికి విపరీతమైన కోపం. కానీ ఈ మధ్యన అసలు కోపమే లేకుండా అయిపోయాడు. అసలు ఆశ్చర్యం వేసింది నాకైతే. వాడిని ఇప్పుడు మీ ముందు చూపిస్తాను, మీరే చూడండి. అసలు కోపమే లేదు వాడికి. మీరు కూడా చూసి ఆశ్చర్యపోతారు, అసలు ఇంత శాంతంగా ఉన్నాడా ఏంటి ఎలా అనేసి మీరే ఆశ్చర్యపోతారు. అందుగురించి మీకు చెప్దామని చెప్పేసి వాడిని ఇంట్రడ్యూస్ చేద్దాం మీకు అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. ఎవడో కాదు, సిద్ధు, మా బెస్ట్ ఫ్రెండ్. రారా. వీడు చెప్పినట్టు నాకు ఒకప్పుడు మస్తు కోపం ఉండేది. ఈ మధ్యన కోపం మొత్తం పోయింది నాకు. ఒకప్పుడు చేతితో ఏ మాట అన్నా కానీ చేతితో లాగి ఒక్కడికి కొట్టేవాడిని నేను. అంత కోపం ఉండేది నాకు. ఈ మధ్యన కోపం మొత్తం పోయింది. అరే మామ, మందేద్దాం మామ, వాతావరణం చల్లగుంది గారా. నా దగ్గర ఒక 200 ఉన్నాయి, నీ దగ్గర ఒక 100 ఉంటే చూడు మామ, మందు తాగుదాం. లేవురా అసలు డబ్బులే లేవురా, నిజం చెప్తున్నా, డబ్బులు లేవురా బాబు, సతాయించకరా,
చూడరా, 100 చూడరా, నా దగ్గర 200 ఉన్నాయి. నువ్వంటావేంట్రా మాట మాటికే? అలా అవడాలో ఎందుకు గుండు దిగి నీకు పిలిచినా ఇక్కడికి?
లేవురా నా దగ్గర.
చూడురా, 100 ఉంటే చూడే. నా దగ్గర 200 ఉన్నాయిరా, నువ్వు 100 ఉంటే చూడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చూసారా కోపం ఎంత పూర్తిగా తగ్గిపోయిందో.
పిచ్చోళ్ళ గురించి వింటమే గాని లైవ్ లో ఇదే చూడటం.